మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే, welcome to Kiran T V. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు Numerologist Chandramouli Yadav గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో చూసుకున్నట్టయితే చాలామంది ప్లాట్స్ కొనడం కంటే ఫ్లాట్స్ కొనడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు.
ఎస్,
మరి ఈ ఫ్లాట్స్ కొనే పద్ధతిలో ఎలాంటి ఫేసింగ్ ఉన్న ఫ్లాట్స్ తీసుకోవాలి అనేసి అంటారు, చెప్ ఒక్కసారి తెలియచేయండి.
ఓకే అమ్మా. ఇక్కడ వాస్తు ప్రకారం తీసుకుంటే ఎక్కువ శాతం మంది ఏం చేస్తున్నారంటే ఫ్లాట్ ఎఫ్ఎల్ఏటి, పిఎల్ఓటి అనేది వేరు, ఎఫ్ఎల్ఏటి అనేది అపార్ట్మెంట్లో కొన్ని ఇప్పుడైతే మామూలు ట్వంటీ థర్టీ ఫిఫ్టీ ఫ్లోర్స్ వరకు కూడా చేస్తున్నారు.
ప్లాట్.
అయితే మన వాళ్ళు ఈజీగా అక్కడ ఒక ఇంటికి ఇంట్లోకి ఒక ఆరాశక్తి రావాలి. మనం ఒక వీడియో చేసాం ఆరాశక్తి గురించి. ఒక టెంపుల్ అయినా సరే, ఒక ఏదైనా సరే మనం చేసే హోమాలు కావచ్చు, లేకపోతే మనకు ఏది చేసినా ఒక దేవుని పరంగా భక్తి పరంగా ఏది ఏ పని చేసినా కూడా ఒక ఆరాశక్తి అనేది కావాలి.
అవును.
ఆ ఆరాశక్తి కొన్ని ఫేసింగ్ల నుంచి వస్తుంది, కొన్ని ఫేసింగ్ల నుంచి నెగిటివ్ రే వస్తుంది. ఉన్నది ఫోర్ ఫైవ్ ఫేసింగ్స్ ఉంటాయి. ఉన్నది ఏంటి, ఒకటి ఈస్ట్ కావచ్చు, నార్త్ ఈస్ట్ కావచ్చు, మనకు నార్త్ కావచ్చు, మనకు సౌత్ ఈస్ట్ కావచ్చు, ఏదైనా సరే ఈ ఎయిట్ ఫేసింగ్స్ అనేది మనకు ఉంటాయి. ఈ ఎయిట్ ఫేసింగ్లలో ఎవరికైతే వాళ్ళకు మనం ఏం చేస్తామంటే చాలామందికి ఒక ఆరా ఎక్కడ పనిచేస్తుంది అనేది నేను విజిట్ చేసి దాన్ని వాళ్ళకు కరెక్టా కాదా, లేకపోతే వాళ్ళ ఫ్లాట్ నెంబర్ న్యూమరాలజీ వైజ్, ఇప్పుడు వాస్తుకు న్యూమరాలజీకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఇక్కడ ఈ ఫ్లాట్ నెంబర్ తీసుకుంటే బాగుంటుంది, ఈ దిక్కున ఈ ఈ ఫ్లాట్ తీసుకుంటేనే బాగుంటుంది. ఒకటి ఏంటంటే యూనివర్సల్గా మనకు మెయిన్ ఫేసింగ్స్ ఏముంటాయంటే నార్త్ ఫస్ట్, ఎందుకంటే అది కుబేర స్థానం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి నార్త్ ఈస్ట్, ఇది శివుని యొక్క స్థానం అంటారు. నార్త్ ఈస్ట్లో ఏదైనా కూడా ఎక్కువ శాతం మనకు నార్త్ ఈస్ట్ నార్త్ ఇట్లనే ఉంటాయి, ఈ ఫేసింగ్సే బాగుంటాయి.
ఓకే.
అందుకనే north north east number one ప్లేస్లోకి వస్తుంది. ఇది యూనివర్సల్గా. కానీ మళ్ళీ వాళ్ళు అతన్ని స్కాన్ చేసి, ఇప్పుడు మనకు ఆరా స్కాన్ మిషన్ ఉంటుంది, అతన్ని స్కాన్ చేసి అతను వాళ్ళ ఫోటో సరిపోతుంది.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకు ఆరా శక్తి ఉందా లేదా అది చేయడం కోసం మా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి మీరు మీకు మీ యొక్క సెల్ఫీ, మీరు ఇప్పటికిప్పుడే ఎలా ఉన్నా సరే ఒక సెల్ఫీ ఫోటో పెడితే ఆ సెల్ఫీ ఫోటోతో వాళ్ళకి ఏ ఫేస్ అయితే బాగుంటుంది ఆరా మిషన్తో చెక్ చేసి ఆ ఫేసింగ్ వాళ్ళకి చెప్పొచ్చు.
ఓకే.
నేను చెప్పింది ఏంటంటే యూనివర్సల్గా first ఫే ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో నార్త్, తర్వాత నార్త్ ఈస్ట్, తర్వాత ఈస్ట్ సెకండ్ వచ్చేసరికి, తర్వాత వెస్ట్ థర్డ్ పొజిషన్కి వచ్చేసరికి, తర్వాత వచ్చేసి సౌత్. ఇది యూనివర్సల్గా one two three four places కిందకి వస్తుంది. అయితే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక ఫేసింగ్ అనేది చాలా అవసరం.
అవును.
ఎందుకంటే వాళ్ళు సక్సెస్ అవుతారా లేదా, ఒక ఇల్లు కానీ మనకు కానీ ప్రతి ఆర్గాన్లో ఒక ఆరాశక్తి ఉంటుంది. ఆరాశక్తి పవర్ కరెక్ట్గా ఉందా లేదా. కొంతమంది కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టించుకుంటాడు, విల్లా కట్టించుకుంటాడు, లేకపోతే ఇప్పుడు మనకు అపార్ట్మెంట్లు కూడా one and half C R two C R కూడా పడుతున్నాయి, ఒక three three bedroom four bedrooms అట్లా. అది కూడా ఒక ఆరా ఉందా లేదా దాన్ని తీసుకునేటప్పుడు కరెక్ట్గా చూడండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇల్లు సగం మధ్యలో ఆగిపోయి ఉంటాయి, అది అక్కడ నెగిటివ్ అనేది బాగా ఉంటుంది.
అవును. ఓకే.
అట్లాంటప్పుడు వీళ్ళకు డబ్బు అందదు. కొంతమందికి ఎన్నో చోట్ల కింద పడి పడిపోతుంటారు.
అవును.
ఏదైతే కూలీలు పనిచేస్తుంటారు కదా, పైనుంచి కింద పడిపోవడాలు, యాక్సిడెంట్లు కావడాలు, ఇట్లా అంటే అక్కడ ఒక నెగిటివ్ వాళ్ళకి ఉంటుంది. ఆ నెగిటివ్ వల్ల ప్రాబ్లం పడి కింద పడిపోతున్నారు. రీసెంట్గా నేను ఒక రెండు ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉన్న ఇల్లు రెండు ఇల్లుకి నేను రెమెడీ చేశాను.
ఓకే.
ఒక ఇంటికి ఏమో సిక్స్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు ఏం చేశారంటే ఆపేసుకున్నారు. ఒక త్రీ ఫోర్ మంత్స్ మొత్తం ఇటుకలతో అంత స్లాబ్ వేసి గోడలంతా కట్టి వదిలేశారు. ఏమైంది అని వాళ్ళు, ఏమైంది నేను ఇట్లానే ఒక వీడియోలో ఆరా శక్తి ఇట్లా ప్రాబ్లం ఉంటే మీ ఇంట్లో ఈ ప్రాబ్లం ఉంటే ఇల్లు కట్టలేరు అది అని చెప్తే వాళ్ళు పిలిస్తే వెళ్ళాను. వెళ్తే అతనికి ప్రాబ్లం ఉంది.
ఓకే.
వాళ్ళు ఏంటంటే ఆ ఇల్లు ఆగిపోయినందుకు ఆ ఇంట్లోనే ఉంటున్నారు ఇంకా. అంటే వేరే ఇల్లు లేదు, ఫైవ్ ఇయర్స్ నుంచి డబ్బు అందట్లేదు వాళ్ళ చేతికి, అసలు ఏమి ప్రాబ్లం ఉంది. వెళ్ళి చూస్తే మొత్తం ఆరా ఏం లేదు. అక్కడ కొన్ని అల్ట్రావైలెట్ స్పిరిట్స్ అనేటివి వచ్చినాయి. ఆ స్పిరిట్ ప్రాబ్లం వల్ల వాళ్ళకి మనీ కానీ, అతనికి యాక్సిడెంటు, అన్నీ ఎన్నో రకాల ఇబ్బందులు వచ్చినాయి. ఆ ఇబ్బందుల వల్ల ప్రాబ్లం అయ్యి అతనికి ఇవన్నీ స్పిరిట్స్ మైనస్ చేసి మొత్తం ఆరా ఒకటి డెవలప్మెంట్ అయ్యి చేసేసరికి త్రీ మంత్స్ తర్వాత కరెక్ట్గా ఒక నైంటీ డేస్ తర్వాత వాళ్ళకు వచ్చే మనీ వచ్చి సూపర్గా ఇప్పుడు ఇల్లు రెడీ అయిపోయింది. రేపు వన్ బై వన్ కూడా అంటే nineteen ten two thousand twenty four నన్నే అడిగారు ఎప్పుడు గృహప్రవేశం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి. అది నైన్టీన్త్ అక్టోబర్ నైన్టీన్త్ రోజు గృహప్రవేశం చేసుకుంటున్నారు.
ఓకే.
అట్లా ఇది ఆరా పవర్ అనేది వాళ్ళు అసలు చాలా హ్యాపీ అంటే హ్యాపీ.
ఓకే.
సార్ మేము ఈ లైఫ్లో కట్టించుకోలేకపోదు, మేము ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయింది, అసలు ఎందుకు ఇట్లా జరుగుతుందని చాలా ఇబ్బంది పడినారు. అది చేసిన తర్వాత సక్సెస్ అనేది వాళ్ళకు వచ్చి డబ్బు వచ్చి మొత్తం ఇల్లు రెడీ అయిపోయింది. చాలా మంచి పవర్ ఉంది. అట్లాగనే మీకంటూ మీరేం రావాల్సిన పని లేదు. ఒకవేళ నేను వచ్చిన నేనైనా వస్తాను, లేదంటే అది ఏదైనా చేస్తాను. కానీ మీరు ఒక ఆరా పవర్ మీకుందా లేదా, మీరు ఏ ఇల్లు తీసుకుంటున్నారు అనేది నేను క్లియర్గా నేను చెప్తాను. చూసి అందులో ఆరా ఉందా లేదా అనేది నేను క్లియర్గా చెప్తాను. మీ యొక్క ఫోటోని మాకు కింద స్క్రోల్ అయిన నెంబర్కి పంపిస్తే కనుక మీరు హెచ్డీలో పంపండి. అది ఏంటంటే కరెక్ట్గా దాని యొక్క పవర్ మనకు తెలుస్తుంది కాబట్టి చూసి పంపిస్తే క్లియర్గా ఏ ఫేసింగ్ తీసుకుంటే బాగుంటుంది ఏందనేది నేను చెప్తాను.
అలాగే ఎలాంటి ఫేసింగ్ ఉన్న ఫ్లాట్ తీసుకుంటే వీరికి మంచి జరుగుతుంది, అసలు ఫ్లాట్ తీసుకోవాలి అనేసి అంటే మన చుట్టూ ఆరా ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారు సార్. సో మీకు కనుక ఒక ఫోటో పంపించినట్టయితే కనుక చూసి కూడా చెప్తాను అనేసి చాలా బాగా చెప్పారు sir.
ఎస్,
Thank you so much sir. Thank you.
Okay.